ఇప్పుడు ఈ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినాక మీ పార్టీలో కొంతమంది సంబరాలు మీరు కూడా సంబరాలు చేసుకున్నారు అంటారు నిజమా లేదండి ఎవరు చేయలేరు నాకు తెలుసు మా సేమ్ గారు ఒకటే చెప్పారు అందరికి కూడా ఎందుకంటే కష్టం వచ్చినప్పుడు మనం ఎగిరి పడకూడదు ఆ కష్టం మనం కూడా ఒకసారి అనుభవించాము అందువలన వాళ్ళ ఇప్పుడు వాళ్ళ వైపు బాధ ఉంటుంది కనుక మీరెవరు కూడా అతిగా పోబోకండి కానీ అతను చేసిన తప్పు ఏంటనేది మాత్రం వివరంగా చెప్పండి ఎందుకంటే లేకపోతే మనమే అరెస్ట్ చేసామనేది ఎక్కువగా వాళ్ళు ప్రొజెక్ట్ చేస్తా ఉన్నారు కనుక అది కాదు ఇతను చేసిన తప్పు ఇదేం చెప్పండి తప్ప ఎవ్వరూ కూడా సంబరాలు చేయటం ఇలా అన్నారు నేను కూడా నా పర్సనల్గా ఘాటు దగ్గరికి వెళ్ళాను ఒకసారి నా భర్తతో షేర్ చేసుకున్నాను నేను కొంచెం ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఎన్నో ఏళ్ళుగా నేను ఆయన కోసమే నిలబడ్డాను ఆయన బాధ ఏంటో పంచుకున్న దానిగా ఇన్నాళ్ళకి కనీసం ఆయన ఆత్మక శాంతి కలిగి ఉంటుందేమో అని నేను వెళ్ళాను అనమాట అంతే తప్ప అక్కడ కూడా నేనేమి మాట్లాడలేదు బ్యాలెన్స్గానే మాట్లాడాను ఇంకా భువనేశ్వరికి నేను సానుభూతి కూడా చెప్పాను నేను ఎంతగా మ్యాటరే కదా అనుకున్నా కాదనుకున్నా అవుతాడు అయినా కూడా ఆయన అల్లుడు అల్లుడుగా ప్రవర్తించి ఉంటే నేను నిజంగానే వాళ్ళ కుటుంబంలో ఈ పాటికి నేను కూడా అలా ఉండే వాళ్ళ వైపు ఉండి ఉండేదాన్నేమో కానీ ఆయన అలా చేయలేదండి ఆయనే కాదు ఈ కుటుంబం మొత్తం కూడా మమ్మల్ని వెలేసినట్టే చూసారు చివరికి తండ్రిని కూడా బయట పెట్టుకున్నారంటే ఇంకా ఏం కుటుంబం అనుకోవాలండి ఆ ఫీలింగే లేకుండా చేశారు కదా ఒకవైపు నుంచి ఎంత అనుకున్న ప్రయోజనం ఉంటుంది చప్పట్లు కొట్టాలంటే రెండు వైపులు రెండు చేతులు కలవాలి కదా ప్రేమలు రావాలన్నా అంతే రావాలి పైగా ఒక తప్పు చేసి ఎన్టీఆర్ గారు అలాంటి వ్యక్తి అందరికీ తెలుసు అండి ప్రపంచమంతా ఒక నిజాయితీ పరుడు నీతిమంతుడు ఒక్క రూపాయి మాత్రమే ఆయన శాలరీ తీసుకొని ప్రజలకు సేవ చేసిన మనిషి ఆ వయసులో కూడా అవినీతి ఆమెడి దూరం ఉండే మనిషి అలాంటి వ్యక్తి అల్లుడుగా వచ్చి ఇంత దారుణంగా కొన్ని లక్షల కోట్లు ఎగవాకాడంటే అతని కరప్షన్ మేము చెప్పటం కాదుగా అంతా ఈ మన టెహల్కా డాట్ కామ్ నుంచి మరి అనేక సంస్థలు ఆ రోజుల్లో కమ్యూనిస్టులు కూడా పుస్తకం రిలీజ్ చేశారు కదా అవినీతి జమానా బాబు ఖజానా అలాగే వరల్డ్ బ్యాంక్ జీతగాడు ఇలా ఎన్నో పుస్తకాలు ఆయన మీద వచ్చాయి ఇరవై కేసుల దాకా ఆయన మీద అవినీతి మీద కేసులు పడ్డాయి అయితే సరే మేనేజ్ చేసుకోవటం ఆయన దిట్టు కనుక ఇన్నాళ్ళు కూడా సేవ్ అవుతూ వచ్చాడు ఇప్పుడు కూడా ఇది రాష్ట్ర ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ కాదండి తర్వాత అయింది మొన్న అయ్యారు తప్ప అసలు మాకు తెలియని కూడా తెలియదు నిజం చెప్పాడు మా ప్రభుత్వానికి కూడా తెలియదు ఎప్పుడైతే ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలోనే ఇది జీఎస్టీ వాళ్ళు అదేవిధంగా ఐటీ వాళ్ళు అప్పుడు ప్రభుత్వానికి లేఖ రాశారు పూనాలో దొరికిపోయాడు అతను అందువల్ల ఇట్లా ఏవో ఒకత ఒకలు ఉన్నాయి మీ ప్రభుత్వం నుంచి వచ్చింది మనీ అదేంటో కనుక్కోండి ఆయన ముఖ్యమంత్రిని కూడా వాళ్ళు బ్లేమ్ చేయలేదండి ఆ రోజు ఇట్లా జరిగింది ఆ డబ్బు ఎటుపోయిందో తెలియట్లేదు ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చింది డబ్బు కొంచెం మీరు ఎంక్వైరీ చేయండి అంటే అతను వెంటనే అవి పక్కన పెడేయటమే కాకుండా ఎవరైతే వాళ్ళ మీద ఐడి వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారో వాళ్ళ మీద పై అధికారులకి ఆయన కంప్లైంట్ చేయించారు అదే వ్యక్తి చేత ఆ పై అధికారులు కంప్లైంట్ చేసరికి అప్పుడు ఐటీ వాళ్ళకి కోపం వచ్చింది అరే ఇంత గా దొరికిపోయి మేము బయట పెడితే దాన్ని సరిచేయాల్సింది పోయి మా మీదే కంప్లైంట్ చేస్తారని వాళ్ళు మొత్తం ఏ టు జెడ్ తీగలాగుతారు ఆ విధంగా కేసు పూర్వాపరాలు అన్నీ కూడా బయటకు లాగారండి అందుకని ఇన్ని వేల మంది సాక్షులు ఇంతకాలం దాదాపుగా ఈ అంటే రెండు వేల పద్దెనిమిది అంటే చూడండి ఇప్పటికి దాదాపు ఆరు సంవత్సరాలుగా వాళ్ళు ఆ కేసు పూర్వపురాలండి ఏ టు జెడ్ మొత్తం బయటికి లాగితే రెండు కేసుల్లో కూడానండి అటు అమరావతి భూముల కేసు నూట పద్దెనిమిది కోట్లు అదేవిధంగా ఇక ఇది స్కిల్ డెవలప్మెంట్ కేసు అయితే మూడు వందల డెబ్భై కోట్లు అతి దారుణంగా బయటపడిపోయింది ఎన్ని సాక్ష్యాలంటే వాళ్ళు సేకరించింది వాళ్ళు తలుచుకుంటే అంతే కదా మీరు చెప్తున్నారు అన్ని బాగున్నాయి మీరు ఎందుకంటే మీరు ఒక్కలే కాదు మీ పార్టీ వాళ్ళు కూడా చెప్తున్నారు అట్ ద సేమ్ టైం వాళ్ళు అసలు ఇది కేసే లేదు అంటున్నారు వాళ్ళు కేసు లేదు వాళ్ళు మాటకి చేతకి చాలా దూరం ఉంటుంది కదా లీగల్ అంటే లీగలే కదా ఇప్పుడు ఈడీ కేంద్ర సంస్థ ఐటీ కేంద్ర సంస్థ ఐటీ అదేవిధంగా జిఎస్టి అంటే ఇంకా పవర్ఫుల్ సంస్థ దేశంలోనే ఈరోజు ఈ మూడు సంస్థలు ఇచ్చినటువంటి రిపోర్ట్ అలాగే వాళ్ళ మీకు రెండు వేల పంతొమ్మిదిలో ఎప్పుడో కదా అతను పిఏపి శ్రీనివాస్ మీద ఈడి దర్యాప్తు చేశారు కదండి దొరికిపోయాడు కదా రెండు వేల కోట్లు పట్టుబడ్డాడు కదా అతని దగ్గరే మొత్తం దొరికింది ఇన్ఫర్మేషన్ అంతా దొరికింది ఈరోజు ఏమి లేకపోతే వాళ్ళందరినీ ఎందుకు దేశాన్ని దాటించారో చెప్పాలిగా వాళ్ళ సమాధానం ఎక్కడున్నారా దొంగలంతా ఇప్పుడు వస్తారు అదే చెప్తున్నా అందువల్ల మాటకి చేతకి చాలా దూరం ఉంటుంది ప్రాక్టికల్ గా దొరికిపోయిన దొంగ ఈరోజు చంద్రబాబు నాయుడు అతని కొడుకు కూడా అందువల్ల చేసిన పాపాలకు అనుభవించాలి కదండి